నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. అన్నోదకమిచ్చి ఆశీర్వదించి అడగక ముందే అన్నిటినిచ్చితివే. అన్నోదకమిచ్చి ఆశీర్వదించి అన్నిటినిచ్చితివే. నేనేమి చెల్లింతు నీ ప్రేమకు, నేనేమి చెల్లింతు నీ ప్రేమకు, నీ రుణము తీర్చుట సాధ్యమా ప్రభు, నీ రుణము తీర్చుట సాధ్యమా ప్రభు. ఎంత దయా యేసయ్యా నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. ఎంత దయా యేసయ్యా నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. ఆరోగ్యమునిచ్చి ఆయుష్షునిచ్చితివే, అడగక ముందే స్వస్థతనిచ్చితివే. ఆరోగ్యమునిచ్చి ఆయుష్షునిచ్చితివే, అడగక ముందే స్వస్థతనిచ్చితివే. నేనేమి చెల్లింతును నీ ప్రేమకు, నేనేమి చెల్లింతును నీ ప్రేమకు, నీ రుణము తీర్చుట. ఆమేన్, హల్లెలూయా. నీ రుణము తీర్చుట సాధ్యమా ప్రభు? ఎంత దయా యేసయ్యా నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. ఎంత దయా యేసయ్యా నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. ఆత్మీయతనిచ్చి వాక్యము వెలిగించి ఆనందించగా సన్నిధినిచ్చితివే. ఆత్మీయతనిచ్చి వాక్యము వెలిగించి ఆనందించగా సన్నిధినిచ్చితివే. నేనేమి చెల్లింతు నీ ప్రేమకు, నేనేమి చెల్లింతు నీ ప్రేమకు, నీ రుణము తీర్చుట సాధ్యమా ప్రభు, నీ రుణము తీర్చుట సాధ్యమా ప్రభు. ఎంత దయా యేసయ్యా నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. ఎంత దయా యేసయ్యా నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. సిలువ ఎక్కినది, విలువ తెచ్చినది, శిక్షను మాపినది యేసుని ప్రేమ. సిలువ ఎక్కినది, విలువ తెచ్చినది, శిక్షను మాపినది యేసుని ప్రేమ. నేనేమి చెల్లింతు నీ ప్రేమకు, నేనేమి చెల్లింతు నీ ప్రేమకు, నీ రుణము తీర్చుట సాధ్యమా ప్రభు, నీ రుణము తీర్చుట సాధ్యమా ప్రభు. ఎంత దయా యేసయ్యా నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. ఎంత దయా యేసయ్యా నాపై నీకు, ఎంతని వర్ణింతును నీదు ప్రేమను. ఇంతయని వర్ణించుట సాధ్యమా ప్రభో, ఇంతయని వర్ణించుట సాధ్యమా ప్రభో. తల్లి ప్రేమ కన్నా మధురమైనది, తండ్రి ప్రేమ కన్నా విలువైనది, తల్లి ప్రేమ కన్నా మధురమైనది, తండ్రి ప్రేమ కన్నా విలువైనది, తల్లి ప్రేమ కన్నా మధురమైనది, తండ్రి ప్రేమ కన్నా విలువైనది.
Hope it is very easy. ఈజీగా చేరుకోగలిగారు. కష్టం చెప్పండి.
అన్న పానీయము, అన్నము నీళ్ళనక అన్నము ఉదకం అనే మాట.
అన్నోదకమిచ్చి. అన్నోదకము చాలా శ్రేష్టమైనది.
ద్వితీయోపదేశం.
అన్నోదకం పదం రాలేదు అంటే ఎక్కడ పాటలు లేవు.
వండర్ఫుల్ అన్న.
ఈ పాట అంటే గొప్ప కాదు నాన్న. మా నాన్న నాకు తెలుగు స్పెషల్ చేయించాడు. దేవయ్య పాస్టరు మా ఇంట్లో ఐదుగురు, నా విషయంలో స్పెషల్ కాన్సన్ట్రేషన్. ఇంగ్లీష్ ఒక ఆంగ్లో ఇండియన్ దగ్గర పంపించేది నేర్చుకోమని. ఆమె present tense, past tense, future tense తప్ప ఏం నేర్పలేదు.
నెహెమ్యా 9:15 అన్న.
పాలు తాగి రమ్మనేది క్లాస్.
ఉదకం.
పాలు తాగి క్లాస్ అటెండ్ చేసి ఎట్లుంటారు మనుషులు?
అవును.
మొత్తం మొత్తం నిద్ర. వాళ్ళు ఆంగ్లో ఇండియన్స్ ఇంట్లో ఒకలాంటి స్మెల్, సమ్మర్ స్మెల్. దానికి నాకు ఆమె చెప్పే టీచింగ్ అస్సలు పడేది కాదు.
దేవుని స్తోత్రం.
మంచి నిద్ర వచ్చేది. తెలుగు మాత్రం చాలా స్పెషల్గా నేర్పించారు. కానీ కొన్ని పదాలు చెప్పండి ఏమన్నారు?
అదే అన్న, నెహెమ్యా 9:15.
ఇర్మియా. ఏమన్నారు?
వారు మన పితరులు ఆహారం ఆకలి ఉన్నప్పుడు ఆహారమును బండ ఆకాశం నుండి బండ నుంచి ఉదకం అనే మాట ఉంటుంది.
అన్నోదకం ఇచ్చి. అవును. అవును, ఉదకం అనే మాట ఉంది కదా.
ఉదకం వండర్ఫుల్ అన్న.
ఈరోజు మనం ఆరాధన గీతంలో ఈ పాట పాడుకుంటాం.
హల్లెలూయా.
20వ పాట. ఇది మీకు పంపించాను, ఓల్డ్ టీమ్స్కి ఇది ఉంది. వాయిస్ లిరిక్స్ కూడా పంపాను.
ఆరాధన దైవమా అనే పాటను పాడుకొని మనము నెక్స్ట్ ఆరాధనలోకి వెళదాం. మన మధ్య సోదరులు పాస్టర్ ఆమోస్ గారు ఉన్నారు. వారు ఆరాధనలోకి కీర్తన గ్రంథం చదివించి ఆరాధన వర్షిప్లోకి నడిపిస్తారని నేను ఆశపడుతున్నాను. బ్రదర్ ఆమోస్ గారికి ఈరోజు స్లో సాంగ్ వర్షిప్లో మనం we are going to sing this. అయితే ఒకసారి పాడితే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ట్రై చేస్తే కష్టమే. మీ అందరు కరెక్టే కదా? సో నేను వాట్సాప్లో ఈ పాట పెడతానని మనవి చేస్తున్నాను. వాట్సాప్లో ఎవ్వరు దండం పెడతా ఏం మెసేజ్ పెట్టకండి, ఫోన్ అంతా నిండిపోతుంది. క్లోజ్ చేస్తాను అనుకోండి, తర్వాత no one can send message లాగా చేసి పెడతాను దాన్ని. అది ఎవరిని ఇబ్బంది పెట్టడం ఉద్దేశం కాదు, కానీ మనం just will have our fellowship information మాత్రమే. ఈ క్రొత్త పాటలు మీరందరూ మీ పరిచర్యలో పాడుకుంటారని నా ఆశ, పాడాలని నా ఆశ. నేర్పండి క్రొత్త పాటలు. ఈ లేటెస్ట్ సాంగ్స్ చాలా బాగున్నాయి, కానీ ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉందండి. 40 రోజులు దేవుడు ఒక అభిషేకాన్ని ఇచ్చాడు. వచ్చి కూర్చున్నాను, స్తుతిస్తున్నాను, పాటలు ఇస్తా ఉన్నాను. రోజుకు పాట, అదొక ఉరవడిలాగా వచ్చేసింది. తర్వాత ఈ పాటలు దీంట్లో మంచి గీతాలు ఉన్నాయి. మీకు ఇమ్మన్నా సాంగ్స్ అని యూట్యూబ్లో ఛానల్ ఉంది, దాంట్లో 10 పాటలు 15 పాటలు అప్లోడ్ చేసి పెట్టాను. చూడండి, ఇమ్మన్నా సాంగ్స్, ఇమ్మన్నా మెసేజెస్ అని నా ఛానల్ ఉంది. దాంట్లో మళ్ళీ ఇమ్మన్నా సాంగ్స్ అని సాంగ్స్కి ఒకటి ఉంది, దాంట్లో కొన్ని పాటలు ఉన్నాయి, చూడొచ్చు. కుమ్మరించుము అగ్ని కుమ్మరించుము అని పరిశుద్ధాత్మ కుమ్మరింపు గురించి రాశాను, మీకు పంపిస్తాను, పంపించిన అనుకుంటాను. కుమ్మరించుము అగ్ని కుమ్మరించుము పంపిస్తాను నెక్స్ట్. అది మీకు కొంచెం ఆ పాటలు పాడి దేవుణ్ణి కనపరుద్దాం. ఈ నడిపించిన పరమగీతములు కొంచెం ప్రక్కన పెట్టి అంటే వాడు ఆరాధన దైవమా, ఆరాధన దైవమా, ఆరాధన దైవమా, ఆరాధన దైవమా, ఆరాధన దైవమా.